ట్రాఫిక్‌లో ఏదైనా ప్రమాదం సంభవిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని ట్రాఫిక్ సీఐ అవతారం తెలిపారు. గాయపడిన వారికి అత్యవసర చికిత్స అందే విధంగా ఆటో డ్రైవర్లు, వాహనదారులు రూల్స్ పాటించాలన్నారు. గత 20 రోజులలో 3 యాక్సిడెంట్లు బలగ సూర్యమహల్ జంక్షన్, అరసవెల్లి టెంపుల్ వద్ద ప్రమాదాలు జరిగినప్పుడు గుర్తు తెలియని వాహనంగా స్థానికులు చెప్పడంతో సీసీ ఫుటేజ్ ఆధారంగా వారిని గుర్తించి ఆటోలను స్వాధీనం చేసుకుని డ్రైవర్లను అదుపులోకి తీసుకున్నామని సీఐ తెలిపారు. భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకుండా ఆటో డ్రైవర్లు జాగ్రత్తలు వహించాలన్నారు. లేకుంటే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ట్రాఫిక్ నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలన్నారు. ఆటో డ్రైవర్లతో ట్రాఫిక్ నిబంధనలపై తగు జాగ్రత్తలు తీసుకుంటామని వారితో ప్రమాణం చేయించారు. పట్టణంలోని పలు కూడలి ఆటో డ్రైవర్లకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ ఎస్ఐ ప్రసాదరావు, ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు.
20 రోజుల్లో శ్రీకాకుళం పట్టణంలో బలగ, సూర్యమహల్ జంక్షన్, అరసవెల్లి ప్రాంతాల్లో 3 యాక్సిడెంట్లు జరిగాయి. 3 యాక్సిడెంట్లలో గుర్తు తెలియని ఆటో వస్తున్నటువంటి పాసెంజర్స్, ప్రయాణికులు గుర్తించినట్టు, రోడ్డు మీద పాఠశాలలు గుర్తించినట్టు మాకు కంప్లైంట్ అడిగింది. తదుపరి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి మేము దర్యాప్తు చేయడం జరిగింది. పట్టణంలో ఉన్నటువంటి సీసీ కెమెరాలు అన్నింటినీ కూడా వెరిఫై చేసి కన్సర్న్ ఆటోని మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆటో డ్రైవర్ తీసుకొచ్చి విచారించగా వాళ్ళు తన యొక్క నేరాన్ని అంగీకరించారు. కానీ ఇక్కడ చింతించదగిన విషయం ఏమిటంటే, ప్రమాదం సంభవించినటువంటి సమయంలో ప్రతి ఒక్క వ్యక్తి యొక్క బాధ్యత వారిని గాయపడిన వ్యక్తిని హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలి. కానీ ఇక్కడ అలా జరగకన్నా ఆటో నాపకన్నా నిర్లక్ష్యంగా వెళ్ళిపోయారు. ఇది మనం ఖండిస్తున్నాను నేను. ఇంకొప్పుడు అలా జరగకన్నా వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళు సోషల్ సర్వీస్ చేసి ఇంకొప్పుడు భవిష్యత్తులో చేయమని వాళ్ళ హామీ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి అందరూ కూడా నాకు విజ్ఞప్తి, మీకు ఏదైనా ప్రమాదం మీకు సంభవించినప్పుడు కానీ ఏదైనా జరిగినట్లయితే ఇమీడియట్ పోలీసు ఇన్ఫార్మ్ చేయండి. గాయపడిన క్షతగాత్రుని హాస్పిటల్ తీసుకెళ్లి వాళ్ళ ప్రాణానికి మనం సహాయం చేయవలసిందిగా శ్రీకాకుళం ట్రాఫిక్ పోలీస్ తరఫున నేను కోరుతున్నాను.
వీడియో కొట్టేసి ఇక్కడ.
చేయండి. చేయండి.
ఎప్పుడైనా ఆటో వల్ల ప్రమాదం సంభవిస్తే వాళ్ళని నేను ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళి ప్రథమ చికిత్స చేయించి వాళ్ళకి సహాయపడతాను. తదుపరి పోలీస్ స్టేషన్కు ఇన్ఫార్మ్ చేస్తాను. ఇప్పుడు నేను ఎటువంటి తప్పును చేయనని నా మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నాను. మీరు ఇప్పుడు ఒంటి గంట అన్నారు, 12 వరకు చేసి క్లోజ్ చేయండి. 12 వరకు చేయించాను.